Hello guys, welcome to my channel. So ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. అండ్ ఇది కేరళ వాళ్ళ స్టైల్లో చేసాము. అండ్ ఇది వచ్చేసి బసా ఫిష్ అనమాట. 400 గ్రామ్స్ అలా తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే సీ ఫుడ్ అనేది ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఈ ఫిష్ మాత్రమే మేము ప్రిఫర్ చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు. సో వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా పీసెస్కి మధ్యలో అలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని అంతా పీసెస్కి బాగా పట్టించాలి. అండ్ కారం ఎక్కువ తీసుకుంటేనే దాని టేస్ట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి 15 మినిట్స్ అలా మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక అరిటాకుని బాగా వేడి చేయాలన్నమాట. ఎందుకంటే ఈ పచ్చివాసన రాకుండా ఈ ఆకులోనే మనం కుక్ చేస్తున్నాం కాబట్టి. సో దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఇక్కడ వాళ్ళైతే బాగా యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మట్టి పాత్ర తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ మట్టి పాత్ర వేడయ్యేలోపు మనం మ్యారినేట్ చేసుకున్న ఫిషెస్ అన్నీ ఆకులో పెట్టుకొని బాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. దాన్ని ఒక పొట్లం లాగా కట్టేసుకోవాలి దారం పెట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వేడైన పాత్రలో దీన్ని అందులో పెట్టేసుకొని మూత పెట్టేయాలన్నమాట. ఒక 10 to 15 minutes అలా వదిలేయాలి మూత పెట్టేసి. అండ్ నెక్స్ట్ మధ్య మధ్యలో అలా చెక్ చేసుకోవాలి. సో ఫైనల్ రిజల్ట్ అయితే ఇదండి, చాలా బాగా వచ్చింది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.